శ్రీను ఆద్య మెడలో తాళి కట్టిన తర్వాత ఒంటి నిండా దెబ్బలతో ఇంటికి తిరిగి వస్తాడు. శ్రీను తలకి చేతులకు కట్లు కట్టి ఉండడంతో జానకి వాటిని చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇంతలో ఆద్య ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఆద్య మెడలో శ్రీను బలవంతంగా తాళి కట్టిన విషయాన్ని గుర్తు చేసుకొని ఆద్య ఇంట్లోకి వస్తూ ఉంటే జానకి వెనకాల భయం భయంగా దాక్కుంటూ, అత్తయ్య ఆద్య వచ్చేస్తుంది అత్తయ్య, చచ్చిపోతాను అత్తయ్య, ప్లీజ్ అత్తయ్య నన్ను కాపాడు అని చెప్పి అంటూ ఉంటాడు. ఆద్య సైలెంట్గా రూమ్లోకి వెళ్ళిపోతుంది. ఆద్య వచ్చింది కదా, నువ్వు కూడా వెళ్ళు శ్రీను అని చెప్పి జానకి అంటూ ఉంటుంది. ఆద్య రూమ్లోకి వెళ్ళి అలా బెడ్ మీద కూర్చొని ఉంటుంది. అప్పుడు శ్రీను మెల్లిగా ఆ రూమ్లోకి వెళ్తూ ఉంటాడు. ఇక ఉన్నట్టుండి ఒక్కసారిగా ఆద్య అలా కోపంగా శ్రీను వైపు చూడడంతో ఇక శ్రీను భయంతో వణికిపోతూ అమ్మో అని చెప్పి అక్కడి నుండి పారిపోతూ ఉంటాడు.